మెగాస్టార్ తనయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ పుట్టినరోజు సందర్భంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఒంగోలు వెంకటరమణారావు హాస్పిటల్లోని నవ్య బ్లడ్ బ్యాంకు కేంద్రంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. శిబిరాన్ని జనసేన రాష్ట్ర నాయకులు కంది రవిశంకర్ ప్రారంభించారు. ముందుగా రామ్ చరణ్ జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు.
కళ్యాణ్
చేస్తుంటే వినపడదా?
వద్దు రంబాబు, ఈ ప్రేమ వద్దు, ఈ అనుమానాలు వద్దు, నన్ను వదిలేయ్ ప్లీజ్. నాకే ఫీలింగ్స్ లేకపోయినా నీ టార్చర్.
తండ్రి మెగాస్టార్ చిరంజీవి బాటలోనే రామ్ చరణ్ క్రమశిక్షణతో పయనిస్తూ పాన్ ఇండియా స్టార్గా ఎదిగారని కంది రవిశంకర్ అన్నారు. కృషి పట్టుదలతో మరెన్నో చిత్రాలు తీసి విజయవంతంగా ప్రదర్శించాలని అన్నారు. తన భార్య ఉపాసనతో కలిసి మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, సమాజానికి ఉపయోగపడే మరెన్నో చిత్రాలు తీయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారథ్యంలో ప్రజాసేవలో ముందుండాలని పేర్కొన్నారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు చనపతి రాంబాబు, కళ్యాణ్ ముత్యాల, పల్లా ప్రమీల, ఉషారాణి, మాదాసి సాయి, షేక్ ముంతాజ్, సుంకర కళ్యాణి, తిరుమల శెట్టి వంశీ, సాయి, చెన్ను నరేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఈ పండగని చేసుకుంటున్నాము. ప్రతి ఒక్క సేవా కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు ఎట్టున్నారో అదే రూపంలో, అదే పద్ధతిలో రామ్ చరణ్ గారు కూడా వస్తున్నారు. రామ్ చరణ్ గారు దినదినంగా డెవలప్ అవుతున్నారు. ఎంతో గొప్ప ఆర్టిస్ట్గా ఈరోజు ప్రపంచంలోనే, పాన్ ఇండియాలోనే నెంబర్ 1గా తయారైపోయి మళ్ళీ ముందు ముందు అడుగులు పెడుతున్నారండి. వాళ్ళకన్నీ ఇప్పుడు మా ఆశీస్సులు ఉన్నాయి. మెయిన్ అందరికన్నా రాంబాబు గారు, కళ్యాణ్ గారు, నెక్స్ట్ వీర సైనికులు అండ్ వీర మహిళలు అందరూ ప్రతి ఒక్కళ్ళు వచ్చారు. ప్రమీల ఆయన అందరూ అండి. ఇలాంటి కార్యక్రమం అనేది ప్రతి ఒక్కళ్ళు చేస్తూ ఉంటేనే ఇలాంటి పుట్టినరోజు మనకి 10 మందికి మంచి జరిగిద్ది. ఈ బ్లడ్ డొనేషన్ అనేది చాలా మంచి కార్యక్రమం అండి. బ్లడ్ అనేది ఏదన్నా ఒక రూపాయి ఇస్తారు కానీ బ్లడ్ అనేది ఎవరు ఇవ్వరు. ఇలాంటి కార్యక్రమం చేస్తున్నందుకు ఈ టీం అందరికీ ఇంకొకసారి వాళ్ళందరికీ నా ధన్యవాదాలు చెబుతూ నేను ముగిస్తున్నాను.
చిరంజీవి గారు బ్లడ్ క్యాంపు స్థాపించి 27 సంవత్సరాలు అయింది. దాన్ని ఈరోజు ఘనంగా బ్లడ్ క్యాంపులో కూడా హైదరాబాద్ బ్లడ్ క్యాంప్లో ఘనంగా వారోత్సవాలుగా జరుపుకుంటున్నారు. దానికి మేము అందరం కూడా ఇన్ని సంవత్సరాల నుంచి బ్లడ్ ఇచ్చినందుకు వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. రాబోయే రోజుల్లో కూడా మా పవన్ కళ్యాణ్ గారు మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, అలాగే రామ్ చరణ్ గారు ముందుకు తీసుకెళ్తూ మమ్మల్ని అందరి సేవా కార్యక్రమం ఉండాలని కోరుకుంటూ సెలవు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన రవిశంకర్ గ్రూప్ అధినేత, అలానే ప్రకాశం జిల్లా జనసేన పార్టీ నాయకులు పార్టీలో చేరిన కాడి నుంచి జన సైనికులతో, వీర మహిళలతో కానీ ఏ కార్యక్రమం వెన్నంటి నడుస్తున్న రవిశంకర్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మెగా అభిమానుల తరఫున. ఇలాంటి క్లిష్ట సమయంలో రక్తదానం చేయటం మంచిదని మన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు కూడా అదే పిలుపునిచ్చారు. దానిలో భాగంగా ప్రతి పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి చిన్న చిన్న రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తాము. ఇలానే ఈరోజు కూడా అందరూ వచ్చి సాయంత్రం వరకు జరుగుతుంది. అందరూ రక్తదానం చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
సేవా కార్యక్రమాల్లోనే కాదు, అటు చిత్రసీమలో అయినా సరే గ్లోబల్ స్టార్గా ఎదిగినటువంటి mega power star Ram Charan గారికి జనసేన వీర మహిళల తరపున జన్మదిన శుభాకాంక్షలు.